హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Rythu బంధుకి సంబంధించి తాజాగా అసెంబ్లీ సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక స్పష్టత అయితే ఇచ్చారనమాట. ఈ వీడియోలో మీకు నేను చెప్పబోతున్నాను. ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో, ఎందుకంటే చాలామంది రైతులు రైతు బంధుపై క్లారిటీ లేక అయోమయంలో ఉన్నారు. సో దీనిపై ఇప్పటివరకు రైతు బంధుకి సంబంధించిన సమాచారం గురించి విశ్లేషణ చేస్తూ మీకు వివరిస్తాను కాబట్టి తప్పకుండా అందరూ కూడా వీడియోని చివరి వరకు చూడండి. ఎక్కడో అక్కడ ఒక మంచి పాయింట్ ఉంటే దాన్ని మీరు మిస్ అవుతారు కాబట్టి చివరి వరకు చూడండి. అండ్ మన ప్రతి ఒక్క వీడియోని లైక్ చేస్తూ ఉండండి. మీకు లైక్ చేసే కొద్దీ మీకు మంచి మంచి సమాచారాన్ని అయితే అందిస్తుంటాను. ఇక లేట్ చేయకుండా తాజా సమాచారంలో కనుక వచ్చేసినట్లయితే, ఏవైతే ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయో ఇందులో రైతు బంధు గురించి ప్రతిపక్ష నాయకులు పదే పదే ప్రస్తావిస్తున్న నేపథ్యంలో శివ సీఎం రేవంత్ రెడ్డి గారు ఆ రైతు బంధు గురించి ప్రస్తావించారనమాట. ఇందులో ఏమని చెప్పారంటే, గత రాష్ట్ర గత ప్రభుత్వం రైతు బంధు నిధులు పూర్తి స్థాయిలో రైతులకు అందించడానికి దాదాపుగా పది నెలల వరకు కూడా టైం తీసుకుంది. అంటే ఒకసారి నాలుగు నెలలు, ఆరు నెలలు, ఐదు నెలలు ఇలా ఒకే నెలలో కాకుండా నాలుగైదు దడపలలో విడతల వారీగా ఏ విధంగా అయితే విడుదల చేసిందో, మా ప్రభుత్వం వచ్చి ఇంకా అరవై రోజులు కూడా కావట్లేదు. అంటే రెండు నెలలు కూడా గడవక ముందుకే రైతుల ఖాతాలలో డబ్బులు వెయ్యలేదని గగ్గోలు పెడుతున్నారని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. అయితే ఇది వాస్తవమే. అప్పుడు కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు పది ఎకరాల వరకు రైతు బంధు అనేది ఒక నెలలో పూర్తయ్యేది. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు నెలలు అవుతున్నా కూడా ఇప్పటి వరకు రైతు బంధు రాలేదనేది అయితే ఐదు ఎకరాలకు సంబంధించిన రైతుల ఖాతాలో కూడా డబ్బులు పడలేదనేది అయితే వాస్తవమైనప్పటికీ, కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే మా దగ్గర ఇప్పుడు ఖాళీ బిందెలే ఉన్నాయి, సో ఇప్పుడు ఇప్పటికిప్పుడు అన్నీ టకటకన వేసి అప్పులలో కూర్చోవడం మాకు ఇష్టం లేదు అని చెప్పేసి ప్రస్తావనకైతే తీసుకురావడం జరిగింది. అయితే నాలుగు వేల కోట్ల రూపాయలను తాజాగా పెన్షన్లకు అలాగే ఉద్యోగస్తులకి మొన్న ఫిబ్రవరి ఒకటో తారీఖు నాడు రాష్ట్ర ప్రభుత్వం కేటాయించినట్లుగా చెప్పడం జరిగింది. ఇంకొక అంశం ఏంటి అంటే పది ఎకరాల వరకు రైతు బంధు అనేది ఈ ఫిబ్రవరి నెల మాసంలో ఇవ్వడానికి డబ్బులు నిధులని అన్నీ కూడా విడుదల చేశారనమాట. అంటే పది ఎకరాలకి సంబంధించిన రైతు బంధు డబ్బులు అనేవి ఈ ఫిబ్రవరి చివరికల్లా రైతుల ఖాతాలలో జమ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇంకా ఇరవై శాతం వరకు పెన్షన్లు ఇవ్వలేదని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. కాబట్టి మీరు తొందరపడాల్సిన అవసరం లేదు. రైతు బంధు డబ్బులు అనేవి ఖచ్చితంగా మేము ఇంప్లో ఇచ్చే పరిస్థితుల్లోనే ఉన్నాం. కాకపోతే కొద్దిగా విడతల వారీగా రోజుకి ఐదు కుంటల చొప్పున డబ్బులు అయితే వేస్తున్నామని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం చెప్తుందన్నమాట. కాబట్టి ఇది తాజా సమాచారం. అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రస్తావించిన విధానం అయితే ఇది. వంద రోజులలో రైతుల ఖాతాలలో డబ్బులు అయితే వేస్తామని చెప్పేసి అయితే చెప్తున్నారు. సో గైస్, తాజా సమాచారాన్ని ఇప్పుడే మీ తోటి మిత్రులకి వాట్సాప్లో షేర్ చేయండి, వాళ్ళకి తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.